ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత అతనికి పెన్షన్తో పాటు రావాల్సినటువంటి అంశాలు మూడు ముఖ్యమైనవి. ఒకటి గ్రాట్యుటీ, రెండు ఎరెన్ లీవ్, మూడోది వచ్చేసి కమ్యూటేషన్. ఈరోజు మనం ఎరెన్ లీవ్ని గురించి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి రిటైర్డ్ అయిన ఉద్యోగులకి ఎరెన్ లీవ్ రావాలి, అసలు బిల్లులు ట్రెజరీకి వెళ్ళి ఉన్నాయా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైతే రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు మధ్యలో రిటైర్డ్ అయ్యారో వారిని గురించి ప్రత్యేకంగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Columnని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత అతనికి పెన్షన్తో పాటు ఇమీడియట్గా రావాల్సినటువంటి అంశాన్ని మనం చెప్పుకున్నాం. అయితే ఈ ఎరెన్ లీవ్ మనకి రావాల్సినటువంటి ఎరెన్ లీవ్ టెన్ మంత్స్కి సంబంధించినటువంటి ఎరెన్ లీవ్ అనేది మూడు విభాగాలుగా, మూడు అంశాలుగా మనం చర్చించుకుందాం. మొదటగా వచ్చేసి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి మధ్య రిటైర్డ్ అయిన వారికి, రెండోది వచ్చి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు మధ్య రిటైర్డ్ అయిన వారికి, మూడోది వచ్చి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇరవై ఐదు ఆగస్టు వరకు రిటైర్డ్ అయినటువంటి వారికి. ఈ ముగ్గురిని ఒక్కొక్కసారి మనం కానీ పరిశీలిస్తే మొదటగా ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే యాక్చువల్గా అరవై నుంచి అరవై రెండు ఏళ్ళకి పదవీ విరమణ వయసు పెంచిన తర్వాత ఎవరు కూడా సాధారణమైనటువంటి రిటైర్మెంట్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లేవు. కానీ కొంతమంది కొన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులు వాలంటీర్గా రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి వారికి ఈ ఎరెన్ లీవ్ బకాయిలు ఇవ్వాల్సి ఉంది. అయితే ప్రస్తుతం మనకి తెలుస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వారికి ఈ ఎరెన్ లీవ్ వచ్చినాయి. తర్వాత రిటైర్డ్ అయిన వారికి ఎరెన్ లీవ్ రాలేదు. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై నాలుగులో యాక్చువల్గా రిటైర్మెంట్స్ స్టార్ట్ అయినాయి. అరవై రెండేళ్ళు పదవి విరమణ పెంచిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు కూడా రిటైర్ అయిన వారికి ఎరెన్ లీవ్ అనేది ఏ ఒక్కరికి కూడా రాలేదు. ఇకపోతే రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మధ్యలో రిటైర్డ్ అయిన వారికి సరెండర్ లీవ్ ఇచ్చి ఉంది. కానీ మన పదకొండో పిఆర్సీ ప్రకారము రెండు వేల పద్దెనిమిదిలో నుంచి మనకు రావాలి కాబట్టి మానిటరీ బిల్ ఇరవై నుంచి ఇచ్చారు, ఏప్రిల్ నుంచి. ఎవరైతే రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి రిటైర్డ్ అయ్యారో వాళ్ళకి ఈ ఎరెన్ లీవ్ డిఫరెన్స్ రావాలా, అంటే పాత పే పాత పే స్కేల్ ప్రకారము వీళ్ళంతా కూడా సరెండర్ లీవ్ తీసుకొని వచ్చారు. కానీ ఇరవై రెండులో పిఆర్సీ జీవో వచ్చిన తర్వాత కొత్త బేసిక్ ప్రకారం వాళ్ళకి సరెండర్ లీవ్ ఇవ్వలేదు. అయితే సరెండర్ లీవ్ ఇవ్వకపోవటమే కాదు, దానికి సంబంధించినటువంటి బిల్లులు ట్రెజరీకి కూడా వెళ్ళలేదు.
దీనికి సంబంధించి ఎవరైతే రిటైర్డ్ అయ్యారో ఆ శాఖలో అధికారులు కానీ హెచ్ఓడి అధికారులు కానీ మా బిల్స్ ట్రెజరీకి పంపించండి అని చెప్పి అనేక మంది అనేక సార్లు చెప్పుండారు. కానీ అధికారులు మాకు ట్రెజరీ నుంచి ఎటువంటి ఉత్తర్వులు రాలేదు, అవి వస్తే కానీ మేము సిఎఫ్ఎంఎస్ దాంట్లో మేము అది చేయలేము, సిఎఫ్ సిఎఫ్ఎంఎస్ ఎనేబుల్ చేయలేదని చెప్పి వాళ్ళు చెప్తూ వచ్చారు. అయితే ఇరవై ఒకటి ఏప్రిల్లో నేను రిటైర్డ్ అయి ఉన్నాను కాబట్టి ఈ డిఫరెన్స్ అమౌంట్ నాకు కూడా వస్తుంది. అందుకోసం గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ విషయం మీద నేను అనేక దఫాలుగా విజయవాడకి వెళ్ళి సంఘ నాయకులు కూడా కలిసి ప్రయత్నాలు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ట్రెజరీ అధికారులు ఏదేదో మీనమేషాలు లెక్కిస్తూ అసలు విషయం దాచేసి సిఎఫ్ఎంఎస్ బూచిని చూపించి సిఎఫ్ఎంఎస్లో ప్రాబ్లం ఉంది, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సరి చేస్తామని చెప్పి ఆ పాత ప్రభుత్వం ఉన్నంత వరకు దాన్ని నెట్టేశారు. అసలు తర్వాత విషయాన్ని మనం ఎంక్వైరీ చేస్తే వాస్తవమైన విషయం ఏంటంటే అప్పటి ప్రభుత్వం ఓవరాల్గా వాళ్ళకి చెప్పి వాటిని ఇవ్వద్దు అని చెప్పి ఆపే ఆపేయండి అని చెప్పి జ జరిగింది. దానికోసం వాళ్ళు ఆపేశారు. తర్వాత ఇప్పుడు ఆ ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వానికి ఈ విషయం తెలియకపోవచ్చు. అయితే ఏ పెన్షనర్ సంఘం కానీ పెన్షనర్ నాయకులు కానీ అనేక సమస్యల మీద వాళ్ళు మాట్లాడుతూ అనేక సందర్భాల్లో ప్రస్తావిస్తూ వచ్చారు. కానీ ఈ సరెండర్లు డిఫరెన్స్ గురించి ఎవరు కూడా మాట్లాడలేదు. మొట్టమొదటిసారిగా నేను అప్పుడు శివారెడ్డి ఏపీఎన్జిఓ అధ్యక్షులుగా ఉన్న సమయంలో మన విద్యాసాగర్ గారు జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ కూడా నేను పెన్షనర్స్ తరఫున ఇవ్వటం జరిగింది. వారు వెంటనే కూడా మన విద్యాసాగర్ గారు వారు స్పందించి ట్రెజరీ డైరెక్టర్ మోహన్ రావుని కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. చాలా కూలంకషంగా వారితో చర్చించారు. సార్, ఈ విధంగా వాళ్ళు రిటైర్డ్ అయ్యి దాదాపు నాలుగైదు సంవత్సరాలు వస్తున్నప్పుడు కూడా వాళ్ళు బిల్సే ఇంకా పంపలేదు, మీరు సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ చేస్తే వాళ్ళు వాళ్ళు ఆ బిల్స్ని కూడా సబ్మిట్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయానికి ప్రభుత్వానికి తెలియాలంటే అటు అధికారులు మీరు కానీ లేదా నాయకులు మేము కానీ తెలియజేయాలా. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం మీద మీరు స్పందించాలని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము మన సాగర్ గారి నాయకత్వంలో. అయితే దాని నుంచి ఇప్పటి వరకు మనకి ఎటువంటి సమాచారం లేదు. తర్వాత ఇదే విషయాన్ని మన ఏపీఎస్సి ఏపీజేఏసీ చైర్మన్ అయిన తర్వాత సాగర్ గారిని మళ్ళీ కలవటం, వారు ఈ విషయాన్ని వ్యక్తిగతంగా కూడా శ్రద్ధ వహించి మీ సమస్య న్యాయబద్ధమైంది, దీనికి నేను ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి మా లాస్ట్ మంత్లో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో కూడా ఇరవై ఒకటి అంశంగా కూడా ఏపీ జేఏసీ తరఫున వారు ఇవ్వటం కూడా జరిగింది. అందుకు వారికి నిజంగా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు పెన్షన్లందరి తరఫున కూడా తెలియజేస్తున్నాం. పెన్షన్ సంఘ నాయకులు పట్టించుకున్నటువంటి విషయాన్ని మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో ఒక చిన్న అంశాన్ని ఎవరు కూడా దృష్టిలో పెట్టుకోకుండా వదిలేస్తే దాన్ని వారి దృష్టికి తీసుకొని వెళ్ళారు. దీనికి సంబంధించి నేను ఒక వాట్సాప్ గ్రూప్ను కూడా క్రియేట్ చేస్తున్నాను. దాదాపు నూరు నూట పది మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు విషయాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళా కూడా ఒక వారం పది రోజుల్లో కూడా మళ్ళీ విజయవాడకి వెళ్ళటం జరుగుతుంది. ఈ విషయాన్ని తప్పనిసరిగా ఆర్థిక శాఖ అధికారులకు కానీ సిఎస్ గారు కానీ కానీ తెలియచేయాలి. దీనికి మనం ఏపీజేఏసీ నాయకులు విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి చాలామంది బాధాకరమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అంటే రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ మధ్యకాలంలో ఎవరైతే రిటైర్డ్ అయ్యారో వాళ్ళకి కొంత కొంతమంది మరణించడం కూడా జరిగింది. కొంతమందికి అయితే సరెండర్లు డిఫరెన్స్ రావాలనే విషయం కూడా తెలియదు. కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా మర్చిపోయారు. కాబట్టి మీ మీరు ఎవరైనా సరే ఫ్రెండ్స్, మీరు రెండు వేల ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మధ్య కానీ రిటైర్డ్ అయి ఉంటే మీకు తప్పనిసరిగా సరెండర్లు డిఫరెన్స్ రావాలి. ఒక్కసారి అటువంటి వాళ్ళు మీరు ఈ ఈ మాకు తెలియజేయండి. కాబట్టి మొదట ప్రిఫరెన్స్ పెన్షనర్స్కి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాము. ఇట్లు Ajay కుమార్.